ప్రస్తుత విద్యారంగంలో ఆ గైర్హాజరు అంటే ప్రభుత్వ బడులు కానీ ప్రైవేటు బడులలో కానీ ఆబ్సెంటిజం అనేది ఎక్కువగా ఉన్నది. మరి నిరంతరం విద్యార్థి ఎక్కువ రోజులు పాఠశాలకు వచ్చి పాఠ్యాంశాలు విని గురువు చెప్పు విద్య గురుతోడ వినకున్న బుద్ధికెక్కదెంత భుజునికైనా కుండబోర్ల వెట్ట నిండు నా వానకు లలిత సుగుణజాల తెలుగు బాల. మరి విద్యార్థి ఉపాధ్యాయులు చెప్పేది వినకుండా అప్పుడు వర్షం వస్తేప్పుడు కుండను బోర్ల పెడితే ఎట్లా నిండదో, మరి విద్యార్థులు ఫస్ట్ ఆబ్సెంట్ అవ్వడం, తర్వాత పాఠశాలకు వచ్చిన తర్వాత విద్యార్థులు వినకపోవడం, ఇలాంటివి చేయడం ద్వారా మరి ఎక్కువ విద్యార్థులు నేర్చుకోలేరు. కాబట్టి ఖచ్చితంగా పేరెంట్స్కు కానీ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా పిల్లలు ప్రతిరోజు బడికి వెళ్ళేటట్టు చూడాలి. విద్యార్థులు చిన్న ఫంక్షన్ అయినా ఇంకా లేదా చుట్టాలు వచ్చినా ఇట్లా ఆబ్సెంటిజం ఎక్కువగా ఉన్నది. తల్లిదండ్రుల సమావేశం పెడితే కూడా పేరెంట్స్ కూడా అటెండెన్స్ తక్కువగా ఉండడం ఇలాంటివి చాలా ఉన్నాయి. మరి ఆబ్సెంటిజము తగ్గించాలి. మరి ఖచ్చితంగా విద్యార్థి రోజు బడికి వచ్చినప్పుడు ఎంతో కొంత నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మెయిన్గా ప్రభుత్వ బడులలో కానీ మరి ప్రైవేట్ బడులలో సరే కొంత తల్లిదండ్రులు ఫీజు కడుతున్నాం కాబట్టి అని పంపిస్తున్నారు. మరి ప్రభుత్వ బడులలో విద్యా ప్రమాణాలు తగ్గడానికి ఆబ్సెంటిజం అనేది ముఖ్య కారణము. ప్రతి ఉపాధ్యాయుడు కూడా చెప్పేది అదే. కాబట్టి ఆబ్సెంటిజాన్ని తగ్గించి ప్రతి తల్లిదండ్రి మరి ప్రతి ప్రతిరోజు పాఠశాలకు పంపేటట్టు వాళ్ళ చదువుకున్న యువతి యువకులు కానీ తన చుట్టూ ఉన్న సమాజం కూడా అలాంటి అవగాహన మరి పేద తల్లిదండ్రులకు కూడా కల్పించి ప్రభుత్వ బడిలో ప్రభుత్వ బడిలో చదువుతున్న పిల్లలందరినీ కూడా ప్రతిరోజు బడికి పంపాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.